మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా?
భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న సందర్భంలో ఒకవేళ గనుక పాకిస్తాన్ మన భారత్పై క్షిపణులు దాడి గనుక చేస్తే మన ప్రాణాలను ఏ విధంగా కాపాడుకోవాలి, చుట్టుపక్కల ఉన్న వారిని ఏ విధంగా రక్షించుకోవాలి అనే విషయంపై ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఎన్డీఆర్ఎఫ్, ఎన్సీసీ వీరందరూ కూడా విద్యార్థిని విద్యార్థులకు కూడా ఏ విధంగా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలనే విషయం పైన పూర్తి స్థాయిలో ఒక మాక్ డ్రిల్ అయితే ఏర్పాటు చేశారు. సార్ చెప్పండి, ఈ మాక్ డ్రిల్ ఏ విధంగా ఉండబోతుంది?
మాక్ డ్రిల్ అనేది as per guidelines of N D M A, Government of India. Okay, దానికోసం ఇప్పుడే తయారీ కూడా అంతా జరిగింది. నాలుగు గంటలకి మాక్ డ్రిల్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఈ మాక్ డ్రిల్ వల్ల విద్యార్థులు కానివ్వండి, అన్ని ఎన్సీసీ వారికి ఏ విధంగా మనం ఎటువంటి విషయాలు నేర్పిస్తున్నాం?
అందరికీ అవేర్నెస్ అనేది ఉంటుంది. ఏ విధంగా మనకి మనం రక్షించుకోవాలి, ఎటువంటి దాడి జరిగినా దాంట్లో నుంచి మన హ్యూమనిటేరియన్ అఫైర్స్ ప్రకారం మనం వారిని సెర్చ్ అండ్ రెస్క్యూ చేసి వారికి అవసరమైనటువంటి ఎయిడ్స్ని కల్పించి బయటికి సురక్షితంగా తరలించడం జరుగుతుంది.
ఓకే, ఈ మాక్ డ్రిల్ విషయంలో మనము వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో, ఆర్మీ వాళ్ళతో కానీ, నేవల్ వాళ్ళతో కానీ, స్థానికులతో కానీ ఎటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ
ఆల్ ఆల్ స్టేక్ హోల్డర్స్ని కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. దాని ప్రకారమే అందరికీ డిఫరెంట్ రోల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే సాయంత్రం అక్కడ మోక్ డ్రిల్ అనేది జాలార్పేట ఏరియాలో జరుగుతుంది.
సో అనుకోని విపత్తు కానీ అనుకోని ప్రమాదం కనుక సంభవించినట్లయితే ఎన్డీఎఫ్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఎన్డీఆర్ఎఫ్ అనేది సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్స్ ఎప్పుడు కూడా అది న్యాచురల్ డిజాస్టర్స్ కావచ్చు, కానీ మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ కావచ్చు, అందులో కెమికల్, బయలాజికల్ కానీ, న్యూక్లియర్ కానీ, తర్వాత మనకి ఫ్లడ్ సిచ్యువేషన్ కానీ, లేదా ఇంకేమైనా యాక్సిడెంట్ సిచ్యువేషన్ కానీ జరిగినా కూడా అటువంటప్పుడు ఎవరైతే అక్కడ ఆపదలో చిక్కుకొని ఉంటారో వారందరినీ సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ ద్వారా బయటకు తీయడం, సురక్షితంగా చేయడం జరుగుతుంది.
రేపు నిజంగా ఇది జరగకూడదని కోరుకోవాలి. ఒకవేళ నిజంగా జరిగితే పాకిస్తాన్ కనుక మన మీద క్షిపణులతో కానీ లేకపోతే ఇతరత్ర ఏమైనా దాడులు జరిగితే మనం ఆ పబ్లిక్ని ఏ విధంగా రెస్క్యూ చేసే అవకాశం ఉంటుందండి?
దాని మీద ఈరోజు అక్కడ మా పెట్టడం జరిగింది. ఓన్లీ వార్ సిచ్యువేషన్ కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అటాక్స్ని కూడా మనం ఇందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేర్చడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడ మాక్ డ్రిల్ అనేది జరుగుతుంది.
అయితే విశాఖపట్నాన్ని టైప్ టూ నగరంగా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో విశాఖపట్నంపై ఎటువంటి చర్యలు తీసుకున్నాం, ఏ విధంగా ప్రొటెక్ట్ చేద్దాం?
ప్రొటెక్షన్ అనేది ఇది హ్యూమనిటేరియన్ అఫైర్స్లో search and rescue, mainly awareness, public awareness అనేది కల్పించడం. Any man made or natural డిజాస్టర్స్లో వ్యక్తులు ఏ విధంగా తమకు తాము ప్రొటెక్ట్ చేసుకోగలగాలి అనే దాని మీద జరుగుతుంది.
సో ఇది పూర్తి స్థాయిలో మాక్ డ్రిల్ నిర్వహించడం వల్ల స్థానికులతో పాటు ప్రజలకి కూడా, అదేవిధంగా ఎన్సీసీ విద్యార్థులకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక అవగాహన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మాక్ డ్రిల్ ద్వారా యుద్ధ పరిస్థితులు వచ్చేటప్పుడు మన చుట్టుపక్కల పరిసరాలు ధ్వంసం అవుతున్నప్పుడు ఏ విధంగా మన స్థానికుల్ని కాపాడుకోవాలి, ఏ విధంగా మన కుటుంబీకుల్ని కాపాడుకోవాలి, ఏ విధంగా మన భారత పౌరుల్ని కాపాడుకోవాలి రివ్యూ రూపంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు ఎన్డీఆర్ఎఫ్, ఎన్సీసీ ఇవన్నీ కూడా సంయుక్తంగా ఇవన్నీ కూడా నిర్వహిస్తా ఉన్నారు. సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా చూడాలి, ప్రతి ఒక్కరు చూసి ప్రజలందరూ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క భావి భారత పౌరుడు కూడా ఒక సైనికుడు మాదిరిగా రేపు అనుకోని విపత్తు సంభవిస్తే మన స్థానికులు, మన చుట్టుపక్కల వారు, మన కుటుంబీకులను ఏ విధంగా కాపాడుకోవాలనేది పూర్తి స్థాయిలో ఇది ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Stay tuned to Suman T V. Video journalist Rajesh Chandu, Suman T V, Visakhapatnam.